Change, మార్పు లైఫ్లో మనకి ఎప్పటికప్పుడు మనం కంట్రోల్ లేకుండా జరిగే విషయం. మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇలాగే నా జీవితం సాఫీగా ఉంటే బాగుంటుంది, ఎంత బాగుంది ఇప్పుడు అని అనుకునేంతసేపట్లో సడన్గా మార్పు జరిగిపోతుంది, మన కంట్రోల్ లేకుండా జరిగిపోతుంటుంది. ఎప్పటికప్పుడు మనల్ని ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి లాగి ఇంకో చోట పెడుతూ ఉంటుంది. ఇది బాగుంది అని అనుకున్నామా, ఇంకో ఛాలెంజ్ వస్తూ ఉంటుంది. ఇలా ఎన్నోసార్లు జరిగింది, మనందరికీ జరుగుతూనే ఉంటుంది, సహజం. అంటే ఎప్పటికప్పుడు లైఫ్ మనకి ఒక కొత్త ఛాలెంజ్ని ఇస్తూ ఉంటుంది. సెటిల్ అయిపోయాము, అంత బాగుంది, ఇంకా బెస్ట్ అనుకుంటాం, అప్పుడే మారాల్సి వస్తుంటుంది. అంటే ఎప్పటికప్పుడు మార్పు జరుగుతూనే ఉంటుంది. మనల్ని కొన్నిసార్లు ఇబ్బంది పెడుతూ ఉంటుంది, షేక్ చేసేస్తూ ఉంటుంది, కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. లైఫ్ ఎందుకు ఇలా ఉంది, ఇంత ఇబ్బందిగా ఉంది, ఇంత ఇబ్బంది పెడుతుంది ఏంటి, చిన్నప్పుడు బాగుండేది, అప్పుడు బాగుండేది అని అనుకుంటూ ఉంటాం. కానీ దీన్ని ఇంకో వైపు కూడా చూద్దాం, other side of the coin ఏంటి అంటే, దీనివల్ల మనం ఎంత గ్రో అయ్యాం, మెంటల్గా ఎంత స్ట్రాంగ్ అయ్యాం, ఎంత బెటర్ పర్సన్ అయ్యాం, ఎంత బాగా నేర్చుకోగలిగాం. డెఫినెట్గా ప్రాసెస్ కష్టంగా ఉండొచ్చు, కఠినంగా అనిపించవచ్చు, మనకి చాలా ఇబ్బందులు పెట్టి ఉండొచ్చు, కానీ అంత జరిగిన తర్వాత we become a better person.